ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో దైవ వాగ్దానం కొరకు యెషయా గ్రంథము పన్నెండవ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుకుందాం. ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనకాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయెను. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా తండ్రి, మహాఘనత వహించిన మా రాజా, మీ గణనీయమైన నామం కొరకు స్తోత్రాలు. ప్రభువా, నేటి దినాన మరొక్కసారి మీ వాక్కు ద్వారా మాతో మాట్లాడండి. మా రక్షణకు ఆధారమైనటువంటి మా దేవుని, మా రక్షణకు కారణభూతులకు మా దేవుని, మా కీర్తనకు ఆస్పదమైన మా దేవుని ఆరాధించుటకు, పూజించుటకు, ఆయన ఇచ్చిన వాగ్దానాల చేత పట్టుకుని ఈ యాత్రా జీవితంలో కొనసాగడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్ఠ నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇక్కడ ఇశ్రాయేలు ప్రజల మధ్య దేవుడు ఆయన చేయబోతున్న కార్యాలు బట్టి ఇశ్రాయేలు ప్రజలు ఏమని దేవుని కొనియాడబోతున్నారో, వారికి ఉన్నటువంటి దేవుడు ఎలాంటి వాడు అన్న సంగతిని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకనే మొదట వచ్చినట్టు, ఆ దినమున మీరు ఇలాగ అందురు, యెహోవా నీవు నా మీద కోపపడితివి, నీ కోపము చల్లారును. నిన్ను స్తుతించుచున్నాను, నీవు నన్ను ఆదరించి ఉన్నావు. ఇశ్రాయేలు ప్రజలు దేవునికి విరోధులై, దేవునికి దూరస్తులై వారు ఉంటూ వచ్చినప్పుడు దైవ శిక్ష వారి మీదకి వచ్చింది. అయితే రానున్న దినాలలో ఈ ప్రజలు ఎలాగూ దేవుని సన్నిధిలో పశ్చాత్తాప్తులై వారు దేవుని దేవుడు తమ పక్షంగా చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకుని, దేవుడు వారిని ఆదరించిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుని దేవుని స్తుతించేవారుగా వారు ఉంటూ వచ్చారు. కాబట్టి జ్ఞాపకం చేయబడుతుంది, నీవు నా మీద కోపపడితివి, ఇప్పుడు నీ కోపము చల్లారు. ఇది ఇశ్రాయేలు ప్రజలకి. అయితే మన జీవితాల్లో స్వభావ సిద్ధంగా దైవ ఉగ్రతకు పాత్రులైన మనల్ని విడిపించేదాని కొరకు, రక్షించేదాని కొరకు జగత్రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయనే శరీరధారిగా ఈ లోకానికి వచ్చుట ద్వారా, ఆయన సిలువలో తన ప్రాణాన్ని పెట్టుట ద్వారా దైవ ఉగ్రత నుంచి తప్పించబడ్డాం.
మనం కూడా దేవుని స్తుతించేవారుగా అగునట్లుగా ఆయన రక్తం వలన ఆయన స్వకీయ సంపాద్యంగా చేయబడుతూ వచ్చాడు. కాబట్టి ప్రజలు అంటున్నారు, ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు. ఇప్పుడు నేను కలిగి ఉన్న దేవుడు ఎవరు అంటే నా రక్షణకు ఆయనే కారణం, ఆయనే కారణం. కాబట్టి నేను భయపడను, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. కాబట్టి నేటి దినాల్లో ఎన్నో దాడులు, ఎన్నో శ్రమలు, ఎన్నో పరిస్థితులు బహిరంగంగా యేసుక్రీస్తు ప్రభు వారిని ఇతరులకు చూపించలేని పరిస్థితి. అయితే ఇశ్రాయేలు ప్రజలు వారు దేవుని గురించి వారు ఎట్లా చెప్తూ ఉంటారు, భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. మనము కూడా భయపడక ఆయన నమ్ముకోవాలి. ఎందుకు అంటే యెహోవాయే నాకు బలము. మనుషులు మనకంటే బలవంతులు కావచ్చు, మనకంటే తెలివైనవారు కావచ్చు, మనకంటే ఆస్తిపరులు కావచ్చు. అయితే దేవుని కంటే ఏ మనుషుడు కూడా బలవంతుడు కాడు. దేవుని కంటే ఏ మనుషుడు కూడా జ్ఞానవంతుడు కాదు. దేవుడి కంటే ఏ మనుష్యుడు కూడా ఐశ్వర్యవంతుడు కాదు. కాబట్టి ఇక్కడ ఈ భక్తుడు చెప్తూ ఉన్నాడు ఏమనంటే, దేవుడే నాకు బలము, ఆయనే నా కీర్తనకు ఆస్పదము. కాబట్టి నేను ఇవాళ పాటలు పాడుతున్నాను అంటే దానికి కారణం ఏంటంటే నా దేవుడు ఆయన నన్ను విడిపించాడు, ఆయన నన్ను ఆదరించాడు, ఆయన నాకు బలముగా ఉంటూ వచ్చాడు, ఆయనే నా బలం అని చెప్పేసి దేవునిలో సంతోషించేవానిగా ఉన్నట్లుగా మరి ఆ భక్తుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి మీరు ఆనందపడి రక్షణాధారమైన బావుల్లో నుండి నీళ్లు చేదుకొందురు. ఆ దినమున మీరు ఇలాగందురు, యెహోవాను స్తుతించుడి, ఆయన నామమును ప్రకటించుడి, జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయుడి, ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకమునకు తెచ్చుకొనుడి. కాబట్టి ఇప్పుడు ఈ శ్రమలు, ఈ పరిస్థితులు వీటన్నిటినీ జయించి దైవబలం చేత నింపబడిన ప్రజలకి పని అప్పగిస్తూ ఉన్నాడు. ఒకప్పుడు శ్రమలో ఉన్నారు, ఒకప్పుడు బంధకాల్లో ఉన్నారు, ఒకప్పుడు బాధలో ఉన్నారు. ఇప్పుడు ఆదరణ కలిగించబడుతుంది. దేవుడే వారికి బలముగా ఉంటూ వచ్చినాడు, వారి రక్షణకు ఒక కారణభూతుడిగా ఉంటూ వచ్చినాడు. కాబట్టి ఈ ప్రజలు ఏం చేస్తారంటే వారిలో వారు చెప్పుకుంటున్నారు ఏమనంటే, యెహోవాను స్తుతించండి, ఆయన నామాన్ని ప్రకటించండి, జనములలో ఆయన క్రియలను ప్రచురము చేయండి. దేవుడు ఎలాంటి గొప్ప కార్యాలు చేశారో వాటిని ప్రచురం చేయాలి. ఆయన నామం ఘనమైనది అని జ్ఞాపకాన్ని తెచ్చుకోవాలి.
యెహోవాను గూర్చి కీర్తన పాడుడి, ఆయన తన మహత్యమును వెల్లడిపరచును, భూమి అంతటను ఇది తెలుపబడును. కాబట్టి దేవుడు తన మహత్కార్యాన్ని ప్రభువైన యేసుక్రీస్తులో ఆయన నెరవేరుస్తూ వచ్చారు. భూమి అంతటా ఇది ప్రకటింపబడుతోంది. అందుకనే అనేకమైన దేశాల్లో ప్రభువైన యేసుక్రీస్తు వారిని మనుషులు విశ్వసిస్తూ ఉన్నారు. కాబట్టి చివరిగా అంటున్నాడు, సీయోను నివాసి ఉత్సాహధ్వని బిగ్గరగా చేయుము, నీ మధ్యలో ఉన్న ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు ఘనుడై ఉన్నాడు. కాబట్టి ఇవాళ మనం కలిగినటువంటి దేవుడు ఎవరో అనే విషయాన్ని తెలుసుకుంటే ఆయన సామాన్యమైనటువంటి వాడు కాదు. ఆయన ఘనుడైనటువంటి దేవుడు. ఆయన ఘనుడైనటువంటి దేవుడు. ఆయన బలమైనటువంటి దేవుడు. ఆయన రక్షణను అనుగ్రహించే దేవుడు. ఆయన మహత్యము కలిగినటువంటి వాడు. ఆయన మన యొక్క కీర్తనకు ఆస్పాదమైనటువంటి వాడు. ఈ విషయాలన్నింటినీ మనము గుర్తిస్తే ప్రభువుని ప్రకటించకుండా ఉండలేం. ప్రభు యొక్క కార్యాలను ఇతరులకు తెలపకుండా ఉండలేం. అలాగూ దేవుని కొరకు మనం కొనసాగునట్లు దేవుని క్రియలను జ్ఞాపకం చేసుకుని, ఆయన నామాన్ని జ్ఞాపకం చేసుకుని, ఆయన మన ఎడల చేసిన క్రియలను జ్ఞాపకం చేసుకుని, ఎలాగో ఆయన మనల్ని ఆదరించాడో, ఎలాగో ఆయన మనల్ని విడిపించాడో, ఎలాగో ఆయన మనల్ని బలపరిచాడో జ్ఞాపకం చేసుకుని, నా దేవుడు నా బలము అని గుర్తిస్తే ప్రతి పరిస్థితిలోనూ ప్రభు యొక్క బలాన్ని మనం చూడగలుగుతాం, ప్రభు యొక్క కృపను అనుభవించగలుగుతాం. అలాగూ దైవ కృపలో మనం నిలిచినట్లుగా, దేవుని యొక్క ప్రత్యక్షతలో మనం నిలిచినట్లుగా దేవుని వైపు తిరుగుతా, ఆయన మన ఎడల చేసిన కార్యాలు జ్ఞాపకం చేసుకుంటా, ఆయన నామము ఘనమైనదని జ్ఞాపకం తెచ్చుకుంటా, ఆయనకు సమీపస్తులుగా అవుతా. ఎందుకంటే ఆయన గొప్ప కార్యాన్ని చేశాడు, మహత్కార్యాన్ని చేశాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారిలో మనకు రక్షణను అనుగ్రహించాడు. మన ప్రతి పాపం నుంచి మనకు విడుదల కలుగు చేశాడు. ఆయన కుమారత్వంలోనికి, ఆయన ప్రభుత్వంలోనికి, ఆయన వారసత్వంలోనికి మనం తెచ్చాడు. దాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉదయకాల సమయంలో మళ్ళీ మనము ప్రభువుకు అప్పగించుకుందాం. దైవ కృప మనకు తోడయుండి మనలను నడిపించును గాక. ఆమేన్.